నమస్కారం, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం. పాటలతో పాటు నృత్య రూపకాలు, కవితలు, కథలు కూడా రాశారంట. దాంట్లో మీరు అవును మల్లా అనే ఒక వీధి నాటకం కూడా మీరు రాశారు. అట్లే మట్టి పూలు అనే కవిత సంపుటి కూడా మీరు తీశారు. ఈ విధంగా మీరు బహుభాషా కోవిదుగా బహుభాషలోనే కాకుండా తెలుగులోనే వివిధ ప్రక్రియల్లో కూడా మీరు చేశారు. ఇలాంటి మీరు సినిమా రంగంలోకి ఎట్లా పోయినరా?
అది
మీకు పవన్ కళ్యాణ్కున్న సంబంధం ఏంటి అసలు?
అయితే నాకు చిన్నప్పటి నుంచి ఒక పిచ్చి అనేది ఉంది. కానీ నాకేం తెలిసిందంటే ఇది సినిమా రంగం మనది కాదు, మనం పిలిస్తే వెళ్ళాలనేటువంటి దృక్పథంతో ఉంటుంది. అయితే లక్ష్మణ్ ఏలే లక్ష్మణ్ మన తెలంగాణ ప్రముఖ చిత్రకారుడు ఏలే లక్ష్మణ్ గారు నా పాటలు కొన్ని రికార్డ్ చేసి పెట్టుకున్నాడు.
అవును, ఏల లక్ష్మణ్.
అయితే ఈయన పవన్ కళ్యాణ్ గారు ఖుషి సినిమా హిట్ అయినాక అప్పుడప్పుడు ఈయన గ్యాలరీకి వచ్చి వెళ్ళేవాడు అనమాట పవన్ కళ్యాణ్ గారు.
ఓకే,
ఎందుకంటే ఆయన సినిమాలకు కూడా టైటిల్స్ చేస్తా ఉన్న క్రమంలో ఓనాడు వచ్చినప్పుడు లక్ష్మణ్ నేను ఇట్లా నెక్స్ట్ ఒక సినిమా నేనే డైరెక్షన్ చేయబోతున్నాను, దాంట్లో హైదరాబాద్ స్లాంగ్ మీద మంచి పట్టున్నటువంటి ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకున్నాను, ఎవరైనా ఉన్నా అంటే అరే ఉన్నాడు సార్ మాస్టర్ జీ అని నేను పాడిన పాట హైదరాబాద్ మీద పాడినటువంటి పాట ఒకటి వినిపించాడు.
పవన్ కళ్యాణ్కు
అరే బాగుంది ఆయన తీసుకురా అంటని చెప్పి 2001లో జూలై 10 అప్పుడు నన్ను తీసుకెళ్ళాడు ఆయన.
పవన్ కళ్యాణ్
వెళ్ళినప్పుడు ఇక ఆయన సాదరంగా ఆహ్వానించి ఇట్టి అది ఇచ్చిన మాస్టర్ జీ అది ఆ పాట పాడమంటున్నాను అన్నప్పుడు ఆ పాట ఏదైతే నేను రాసిన హైదరాబాద్, చెలో మియా చాదర్ గట్టు ఆయా తేరా అడ్డికి మెట్టు, అరే చెలో మియా చాదర్ గట్టు ఆయా తేరా అడ్డికి మెట్టు, అరే ఇదే మన హైదరాబాదు జర చూడర చూడు, అరే నవాబుల గిరిజాగీరు జర చూడర చూడు, అరే పాతాపట్నం కొత్తపట్నం మధ్యలో బారేది మూసీ నది, మధ్యలో బారేది మూసీ నది, మూసీ నది కౌతలొడ్డున జర చూడర చూడు, చార్మినారు కట్టడమంట జర చూడర చూడు, పక్కా పొంటే మక్కా మసీదు అని ఇట్లా మొత్తం హైదరాబాదు పాటలు ఉన్నాయి.
మియా చాదర గట్టు ఆయా తేరా అడికి పెట్టు చూడరా చూడు మూసినది వై అంతా చూడరా చూడు ఇది పాడు
చాలా నచ్చింది ఆయనకు. నచ్చినాక మాస్టర్జీ చాలా బాగుంది, మీరు జోజోరా దళితన్న అని పాట రాశారు కదా అది పాడ. అరే ఈ పాట ఈయనకి ఎట్లా తెలుసు? సరే ఈ పాట నేను చదివాను, నీ పుస్తకం చదివాను, పాడాను.
పాడు.
పాడినాక ఆ సార తాగుట మానుడు అన్న పాట మనకి అవకాశం అయితే రాదు సినిమాలకు, ఎందుకంటే అది మనం దళితుల పాటలు పాడినాక ఈ పాట మనకు రాదు అన్నాక ఆయన ఎప్పుడైతే నేను జోగిని పాట పాడానో దుర్మార్గమైన వ్యవస్థ, లైసెన్సుడు వ్యభిచారం నడుస్తుందో అని ఆయన కళ్ళకి వెళ్ళి బొట్ట బొట్ట నీళ్ళు రాలి గట్టిగా నా చేయి పట్టుకున్నాడు.
ఎస్, పవన్ కళ్యాణ్.
ఏ మాస్టర్జీ ఇంత గొప్ప టాలెంట్ ఉంది నీ లోపల, ఎందుకంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తావు నువ్వు, నా సినిమాలో ప్రతి సినిమాలో పాట రాయాలి అని అప్పటికప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ రమణ గోగులను పిలిపించి సన్నివేశం చెప్పి ఈ దాని మీద రాయమంటున్నంటే రాసి తెల్లారే తీసుకెళ్ళిన అదే పాట, నారాజుగా కురమ అన్నయ్య నజీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య, అనువుగాని చోట నువ్వు అధికుడన్న మాట అనవద్దునంటనన్న వేమన్న గారి మాట వినలేద నువ్వు బేట బంగారు పలుకు మాట.
అచ్చా,
నారాజు అయ్ నారాజు గాకుర మా అన్నయ్య నజీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య అని ఇట్లా ఒక 3 చరణాలు నడకతో రాశాను.
రాజు నారాజు మా అన్నయ్య రంగయ్య. చివరిగా ఒక ప్రశ్న, మన దేశంలో ఆర్యులకు మూలవాసులకు జరిగినటువంటి యుద్ధమే లేక ఘర్షణే భారతదేశ చరిత్ర అని మహాత్ముడు జ్యోతిబా పూలే తెలియజేస్తాడు. అలాంటి దాన్ని మీరు సనాతన ధర్మానికి పురాతన ధర్మమే ప్రత్యామ్నాయం మూలం అని మీరు చెప్పారు.
ప్రత్యామ్నాయం మూలం
ఎట్లా అదొకసారి చెప్పండి.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు లాస్ట్గా అడుగుతారు కాబట్టి మంచి క్వశ్చన్ ఇది. ఇది యాక్చువల్గా ఏంటంటే మన చరిత్ర అంతా కూడా ఆర్యులు అనార్యులకు సంబంధించినటువంటి చరిత్రనే, దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేశారనే దానికి నేను మూలవాసుల సిద్ధాంతం అనే దాన్ని ఒకటి చెప్తూ దాని ఆధారంగా అనేక పాటలు రాశాను. ఆ పాటలు ఏంటంటే, ఈ దేశవాసులం మేము విభీషణాదులముగాము, దేశవాసులం మేము విభీషణాదులముగాము, మాతృభూమిని ప్రేమించే ముద్దు బిడ్డలం మేము, ఈ దేశవాసులం మేము.
ఈ దేశవాసులం మేము విభీషణాదులం గాము, విశ్వవాసులం మేము
కులతత్వవాదులంతా ఈ దేశ ద్రోహులంటూ, కులతత్వవాదులంతా ఈ దేశ ద్రోహులంటూ వెలుగెత్తి చాటుతాము, గొంతెత్తి పాడుతాము, ఏ కులమతాలు లేని మా ఆది జాతినికపై ఈ భూమి పైన మరలా నెలకొల్పి తీరుతాము, ఈ దేశం పైన మరలా నెలకొల్పి తీరుతాము, ఈ దేశవాసులం మేము.
ఈ దేశద్రోహులంటూ తాము, ఈ భూమి పైన మరలా నెలకొల్పి తీరుతాము.
ఈ సంపదంత మాది, ఈ సంస్కృతంత మాది, ఈ సంపదంత మాది, సంస్కృతంత మాది, మాదంటూ కానిదేది లేనంటే లేదు సుమ్మి.
ఓ మాది ఈ సంస్కృతంతా మాది. ఓ
మా తరతరాల కష్టం ఈ దేశ సంపదోయి, దానిని అనుభవించే హక్కు మా జాతికున్నదోయి అని ఇట్లాగా.
చాలా సంతోషం అండి. మిత్రులారా, విన్నారు కదా మాస్టర్ జీ గారు ఎంత అద్భుతమైనటువంటి పాటలు రాశాడో, ఎంత ప్రేరేపితమైనటువంటి చైతన్యపూర్వమైనటువంటి పాటలు రాశారో మీరు విన్నారు. అంతేకాదు, ఒక తత్వాన్ని ఆర్యులకు ఈ దేశ మూలవాసులకు జరిగిన యుద్ధమే భారతదేశ చరిత్ర అని మహాత్ముడు జ్యోతిరావు పూలే చెప్తే, మాస్టర్ జీ గారు మనువాదానికి అంటే వాళ్ళు చెప్పే సనాతన ధర్మానికి పురాతన ధర్మానికి మధ్య ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధమే ప్రత్యామ్నాయ సాంస్కృతిక యుద్ధము అని చెప్పాడు. ఆయన ఒక సాంస్కృతిక యుద్ధ నౌక. ఆయనకు నిజంగా జై భీములు, జై భీములు, జై భీములు సార్. మర్చిపోకండి, Bojja Bikshamaiah YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.